సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయం, 17వ అధ్యాయములో నుండి దేవుని వాక్యంలో ఈ విధంగా వ్రాశారు. మనం చదవబోతున్నాం. మొదటి వాక్యాన్ని చదువుదాం. ఫిలిష్తీయులు తమ సైన్యములను యుద్ధమునకు సమకూర్చి, ఎవరొకరు బైబిల్ అంటే మీరు మైక్ ఇవ్వండి, ఎవరో చదివే వాళ్ళకి, వాళ్ళ మైక్లో దేవుని వాక్యం చదువుతారు, మనం విందాం. శోకోలో కూడి అజేకా మధ్య దిగి ఉండగా, రెండో వాక్యం, సౌలును ఇశ్రాయేలీయులు కూడి వచ్చి ఏలా లోయలో దిగి ఫిలిష్తీయులకు ఎదురుగా యుద్ధ పంక్తులు తీర్చిరి. ఫిలిష్తీయులు ఆ తట్టు పర్వతము మీదను, ఇశ్రాయేలీయులు ఈ తట్టు పర్వతం మీదను నిలిచి ఉండగా ఉభయుల మధ్య ఒక లోయ ఉండెను. నాలుగో వాక్యం, గాతువాడైన గొల్యాతు అను శూరుడొకడు ఫిలిష్తీయుల దండులో నుండి బయలుదేరి వచ్చుచు ఉండెను. నేను గొలియాతును గురించి కొన్ని విషయాలు మీకు బైబిల్లో నుండి తెలియజేస్తాను. ఇవి చెబుతూ ఉంటుండగా బైబిల్ అలా ఉన్నవో లేదో మీరు బైబిల్ని తీసి చదవండి. బెరయా విశ్వాసుల్లాగా ఉండాలి మనం అందరూ. ఒకసారి బైబిల్ చూపించండి, బైబిల్ పనిలో పాడుదాం, తర్వాత దేవుని వాక్యాన్ని విందాం. బాబు దీనికంటే ఇంకా ఎక్కువ సౌండ్ రాదా? కొద్ది బేస్ పెట్టండి. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, అందరు కలిసి పాడదాం. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనముకి లాగునా చేసి ఉండా లేదని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. ప్రార్థన చేసుకుందాం. గనుడు వగు దేవా, ప్రియుడైన తండ్రి, నన్ను ఈ స్థలానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానించిన దైవజనులు బట్టి నేను నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
విశ్వాసులైన వారిని మీరు నడిపించారు. వాతావరణాన్ని మాకు అనుకూలంగా ఉంచినందుకు హృదయపూర్వకమైన వందనాలు. నీ గ్రంథంలో నుండి గొలియాతుని గురించి కొన్ని తలంపులు, కొన్ని ఆలోచనలు చేస్తూ ఉంటుండగా వినే చెవి, గ్రహించు హృదయం మీరు మాకు ఇవ్వండి. ఇచ్చినందుకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. వచ్చిన దైవజనులను బట్టి, విశ్వాసులను బట్టి నా హృదయపూర్వకమైన వందన కృతజ్ఞతలు చెప్పుకుంటూ యేసు పేరట ప్రార్థించి వాక్య ధ్యానాన్ని ప్రారంభించుచున్నాను తండ్రి, ఆమెన్. అందరూ ఆమెన్ అన్నారా? ఒకసారి గట్టి చెప్పండి, ఆమెన్. మంచిది. గొల్యాతు అనే మాటకు అర్థం ఏంటంటే ఎత్తరి అని అర్థం. బైబిల్లో ప్రతి పేరుకు కూడా అర్థం అనేది ఉంది. ఏమండి, తిమోతి అనే మాటకు అర్థం దేవుణ్ణి ఘనపరచువాడు అని అర్థం. షారాయి అంటే జగడగొండి అని అర్థం. షారా అంటే రాజకుమారి అని అర్థం. షునేమి అనే మాటకు అర్థం ఏంటంటే విశ్రాంతి అని అర్థం. అలాగా బైబిల్లో ప్రతి పేరుకు కూడా అర్థం అనేది ఉంది. అలాగే ఇక్కడ గొల్యాతు అనే మాటకు అర్థం ఏంటంటే ఎత్తరి అని అర్థం. ఇతను ఎవరు అంటే గాతువాడు. గాతు అనే మాటకు అర్థం ఏంటంటే ద్రాక్షగానుగా అని అర్థం. మీరు వినండి, ఈ ఫిలిస్తీన్లు ఐదుగురు సర్దార్లు, ఫిలిస్తీన్లు, ఎక్రోనీలు, అష్టోతువారు, గాజావారు, గాతువారు. ఇలాగే 5 పట్టణాల్లో గాతు అనేది కూడా ఒక పట్టణం. ఆ పట్టణానికి సంబంధించిన వ్యక్తే ఈ గొల్యాతు. ఈ గొలియాతుని గురించి ఇంగ్లీష్లో ఏం రాశారంటే గెయింట్ అనే మాట రాశారు. GAINT, giant అంటే రాక్షసుడు అని అర్థం. ఈయన మోసినటువంటి బళ్ళెం అది 5000 తులాల అని ఉంది. మీరు చదవగలిగితే చదవండి. 5వ వాక్యం, అతని తల మీద రాగి శిరస్త్రాణముండెను, అతడు యుద్ధ కవచము ధరించి ఉండెను, ఆ కవచము 5000 తులముల రాగి ఎత్తుగలది. 5000 తులాలు అంటే 57 కేజీల బరువు. ఆయన మోసే కవచం ఎంతటండి? 57 కేజీల బరువు అట. ఆయన దగ్గరున్న ఈటె, మొన అది ఎంతంటే అక్కడ రాశాడు, చూద్దాం రండి. ఆ 7వ వాక్యాన్ని చదువుదాం.
అతని ఈటి నేతగాని దోనె అంత పెద్దది.
అతని ఈటె కర్ర నేతగాని దోని అంత పెద్దది, మరియు అతని ఈటె కొన 600 తులముల ఎనుము ఎత్తుగలది.
మరియు అతని ఈటి కొన 600 తులముల ఇనుము ఎత్తుగలదు.
ఆయన దగ్గర ఉన్న ఈటె మొన, ఆ చివరున్నటువంటి మొనట 600 తులాలు అంటే 7 కేజీలు. చెప్పండి, ఆయన దగ్గర ఉన్న ఆ కవచం బరువు ఎంత? ఎంతమ్మా? 57 కేజీలు. ఆ కర్రకున్న ఈటె మొన అది ఇనుప ముక్కట, అది 7 కేజీలు. ఈయన ఎంత హైట్ అంటే దరిదాపు 10 అడుగుల మనిషి. 10 అడుగులు కాదు, దగ్గర దగ్గరగా 10 అడుగుల మనిషి. పూర్వం మనుషులు చాలా హైట్ ఉండేవారు. బైబిల్లో 13.5 అడుగులు మనిషి ఉన్నాడు బైబిల్లో రాశారు. ద్వితీయోపదేశ కాండం, దయచేసి ఆ విషయాన్ని చదువుదాం. బైబిల్ ఉన్నవారు ఓపెన్ చేయండి, బైబిల్ ఓపెన్ చేసి చదువుదాం. మనకు దేవుడు బైబిల్ ఇచ్చాడు కదా. చూడండి, దేవుని వాక్యంలో 3వ అధ్యాయం 11వ వాక్యాన్ని చదువుదాం. రెఫాయీలలో బాషాను రాజైన ఓగు మాత్రం మిగిలి ఉండెను, అతని మంచము ఇనప మంచము. నా మాటలు వినాలి మీరు. అతని మంచం ఏ మంచమట? ఇనప మంచము. మనం ఈ రోజుల్లో ఇనప మంచాలు చూస్తున్నాం, కానీ కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఇనప మంచం ఉంది, ఇనప రథాలు ఉన్నాయి. అది మంచం అట ఇనప మంచం అన్నాడు. చదవండి. అది అమ్మోనీయుల రబ్బాలో ఉన్నది కదా, దాన్ని పొడవు మనుష్యుని మూరలో 9 మూరలు అన్నాడు.
దాని పొడుగు మనుష్యుని మూరతో 9 మూరలు.
మూర అంటే అడుగున్నర, 9 ప్లస్ దాంట్లో సగం 4.5, 9 ప్లస్ 4.5 13.5. అంటే ఆ మంచం పొడవు ఎంత అండి? 13.5 అడుగులు. మీరు నా మాటలు వినాలి. ఇప్పుడు మన మంచం పొడవు ఎంత? 6 × 6 లేదా 6 × 4 లేదా 6 × 5 కదండి, లేదా 4 5 4. కానీ అప్పట్లో ఉన్న మంచం 13.5 అడుగులు. అంటే ఆ మనిషి ఎంత హైట్ ఉన్నాడో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి గొల్యాతు హైట్ ఎంత అంటే దరిదాపు 10 అడుగుల మనిషి. మీరు బాగా అర్థం చేసుకోండి. ఈ మనిషి ఇప్పుడు ఇశ్రాయేలీలకును ఫిలిస్తీన్లకు మధ్య యుద్ధం జరుగుతూ ఉంది. బాబు ఈ ఫ్యాన్లకు ఆపేయండి, ఫ్యాన్ ఆపేయండి, మీరు పెట్టుకోండి, కానీ నాకు రాకుండా చేయండి. మధ్య యుద్ధం జరుగుతూ ఉంది. ఫిలిస్తీన్లు ఏమన్నారంటే, అయ్యా మీరందరూ మాతో యుద్ధం చెయ్యొద్దు, మా దగ్గర ఓ శూరుడు ఉన్నాడు, ఆయన్ని మీరు జయించండి, మీరు జయిస్తే మేము ఓడిపోయినట్టే, లేదా మీ తరపు నుంచి ఓ శూరుని పంపించండి, వాణ్ణి మేము జయిస్తే మీరు ఓడిపోయినట్టే అని ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. అప్పుడు ఈ గొలియాతును పంపించాడు. ఆయన బాగా ఎత్తరైనటువంటి మనిషి. ఆయన మోసే ఆ యుద్ధ కవచమే 57 కేజీలు, ఆయన ఇసిరే ఈటె మన 7 కేజీలు. చూడ్డానికి చాలా భయంకరంగా ఉన్నాడు, చూడ్డానికి చాలా ఎత్తరగా ఉన్నాడు. ఆయన సవాలు విసురుతూ ఉన్నాడు. నేను చెప్పే విషయాలు చాలా జాగ్రత్తగా వినాలి. ఇశ్రాయేలు అనే మాటకు అర్థం ఏంటంటే పోరాడి జయించువాడు అని అర్థం. ఇశ్రాయేలు దేవుని బిడ్డలు, దేవుణ్ణి ఎరిగిన వారు, ప్రభును కలిగిన వారు, యుద్ధాభ్యాసం తెలిసిన వారు, యుద్ధ నైపుణ్యత తెలిసిన వారు. ఏమంటే ఈ యుద్ధ నైపుణ్యత తెలిసిన ఇశ్రాయేలు ప్రజలు గొలియాతును చూశారు. దీని అర్థం ఏంటంటే రక్షించబడిన నీ జీవితంలో, రక్షించబడిన మన జీవితాల్లో గొలియాతు లాంటి శ్రమలు ఎదురుగుంటా నిలబడతాయి. రక్షించబడిన మన జీవితాల్లో, ప్రభువును తెలుసుకున్న మన జీవితాల్లో, బాప్తీసం తీసుకున్న మన జీవితాల్లో, ప్రభువును అంగీకరించిన మన జీవితాల్లో గొలియాతు లాంటి అపవాది, గొలియాతు లాంటి శోధనలు, గొలియాతు లాంటి శ్రమలు, గొలియాతు లాంటి సవాళ్ళు మన ముందు నిలబడతాయి. వాటిని మనం ఎలా జయిస్తాం? ఈ గొలియాతు ఇశ్రాయేలీలు ఎలా బెదిరించాడు, ఏమని మాట్లాడాడు? 6 విషయాలు ఇందులో రాశారు. సమయాన్ని బట్టి 6 చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. కనీసం 4 చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. వీళ్ళు ఎలా జయించారు? దావీదు గొలియాతును ఎలా జయించాడు? గొలియాతు అన్న మాటలు ఎలా ఉన్నాయో బైబిల్లో నుండి మనం వినబోతూ ఉన్నాం.